కోటగిరి ఒక సంవత్సరం క్రితం ఎస్సీ మాల కులానికి చెందిన ఓ వ్యక్తి, బీసీ ముదిరాజ్ కులానికి చెందిన మరో యువతి ఇద్దరూ కలిసి ప్రేమించుకున్నారు. కులాంతర వివాహం చేసుకున్నారు. ఎన్నో కలలు కన్నారు. నెల పాప ఉంది. జీవితంపై ఎన్నో కలలు కన్నారు. కానీ వారి కలలు అడియాశలుగా అయ్యాయి. ఇంటి పక్కనే ఉన్న పాత రైస్ మిల్ గోడ కూలి వారి కలలను, వందేళ్ల జీవితాన్ని మూడు నాళ్ల ముచ్చటగా చేసి మృత్యు రూపంలో భర్తను, చిన్న పాపను కబలింప చేయడం మండల కేంద్రంలో, జిల్లాలోనే విషాద ఛాయలు అలుముకున్నాయి. కోటగిరి మండల కేంద్రం ఎస్సీ మాల కులానికి చెందిన ఇందూరి మహేష్, ఇదే మండల కేంద్రంకి చెందిన బీసీ ముదిరాజ్కు చెందిన మహేశ్వరిని సంవత్సరం క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మహేష్ ఎస్సీ కాలనీలో తన సొంత ఇంట్లో ఉన్నారు. అదే ఇంట్లో మహేష్ తండ్రి ఇందూరు సాయిలు, తల్లి రామమ్మతో కలిసి జీవిస్తున్నారు. సంవత్సరం క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇరువురు దంపతులకు నెల పాప పుట్టింది. కులాంతర వివాహం చేసుకున్న వీరు జీవితంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు.
ఏం మరి తెలియదు సార్, మాకైతే మాకు తెలియదు.
ఆటో తెచ్చిండ్రు, ఎక్కిపిచ్చిండ్రు. పెండ్లంకు మొగడికి బిడ్డ వచ్చుండే అన్నకు చూస్తే ఆ బిడ్డకు బిదేలా దాన్ని చనిపోయిందని చెప్పకొచ్చినాం మేము. తీసుకుపోయింది
ఎవరెవరు చనిపోయారమ్మా దీంట్లో?
మా అల్లుడు, మా అన్న కొడుకు, ఒక్క కొడుకు
ఏం పేరు? ఏం పేరు?
స మహేష్ వాడి పేరు, సా తండ్రి పేరు
మహేష్, మహేష్ ఒకడు, వాడి భార్య, వాడికి పుట్టిన బిడ్డ నెల గుడ్డు సార్, నెల గుడ్డు కూడా చనిపోయింది. ఏం చేయాలా ఇప్పుడు? ఈ ఇంటికి వారసుడు ఓడు, ఈ ఇంటికి వారసు మొత్తం మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు ఎవరు నువ్వు ఎవరున్నారని రావాలి ఇక్కడికి. మేము మా వంశమే ఈడ ఈడ ఇల్లు బాగాలేదని మంచిగా లేదని మా పెద్దన్న అక్కడ పోయింది గుట్ట కింద. ఈ ఈడ ఒక్కడే ఉన్నాడు.
చేసినాక నేను నాకు తెలిసింది అటున్నది మా ఇల్లు. నేను వచ్చిన ఇక వాళ్ళు ఆ పిల్లకు తీసి తోలేయంగా నేను నిడలేను. ఆడికి మహేష్ గాడికి తీసినప్పుడే నేను వచ్చేసిన ఇడికి. తీసిండ్రు, జర వండ పెట్టిండ్రు, ఆ పిల్లకు జర లెంకిండ్రు, ఆ పిల్లకు తీసుకొచ్చిండ్రు బయట. ఇక ఆయన ఆటోకు తెచ్చిండ్రు, వేసుకుపోయిండ్రు. చేస్తాం, న్యాయం చేస్తాము. గిరిని ఆయనకు ఫోన్ చేసినాము. ఇప్పుడు సాగుకు పదేళ్ళు ఇస్తున్నాడు, మరి నా న్యాయం చేస్తున్నాడు, చేపిస్తాం న్యాయం, మేము అందరం కలిసి న్యాయం చేపిస్తామని చెప్పిండ్రు.
ఎవరు?
ఇక కొట్టం మన్వరు కానీ అంత లీడర్లు మలస మంది జమ అయినరు సారు.
ఏ లీడర్ నీకు న్యాయం చేసి చేపిస్తా అన్నాడు?
కొట్టం మన్వరు మరి మా మాలిళ్ళల్లో పెద్ద మనుషులు ఉన్నారు, ఓ కాపోళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు చేపిస్తామన్నారు.
ఏం న్యాయం చేపిస్తా అన్నారు?
ఇక ఏం న్యాయం చేపిస్తారో ఏమో. ఇక మనకి గిది కదని అయినోడే రాలేడు గిరినోడు.
ఎవరు గిరిని? ఎవరిది ఎవరిది?
భోగము గంగారాం గిరిని, భోగం గంగారాం చచ్చిపోయాడు, అని కొడుకులు ఉన్నారు. లక్ష్మీకాంతదట. అందులో ఎంతమంది ఆటలు ఉన్నాయి, నలుగురు కొడుకులు అని.